రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రధాన పార్టీలన్నీ కూడా జనంలో ఉండేందుకు మమేకమవుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం అంతా సత్యకుమార్ గారు ఉన్నారు. BJP కూడా ఈ నెల 9, 10, 11 తేదీలో ప్రతి గ్రామానికి వెళ్ళి గడప గడప వెళ్ళే కార్యక్రమం చేపట్టింది. ఇప్పుడు సత్యకుమార్ మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఏంటి ఆంధ్రప్రదేశ్లో BJP గ్రామ గ్రామాన గడప గడపకు వెళ్ళాలని నిర్ణయించింది, అసలు ఏంటి ఆ కార్యాచరణ ఏంటి? అసలు
భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా అనేక ఈ రాష్ట్రం మీద విభజన సందర్భంగా ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగిందనే ఉద్దేశంతో ఈ రాష్ట్రం మీద ఒక ప్రత్యేక దృష్టి పెట్టి సహకారాన్ని అందిస్తూ వచ్చింది. అది మౌలిక సదుపాయాల కల్పన మీద లక్షల కోట్లు ఖర్చులు పెట్టడం కానీ, రైల్వే ప్రాజెక్టుల కోసం దాదాపు 75,000 కోట్లు ఖర్చు పెట్టడం కానీ, ప్రతి సంక్షేమ పథకానికి నిధులు ఇవ్వడం కానీ, పోలవరం కోసం నిధులు ఇవ్వడం కానీ, లేదా ఏ రాష్ట్రానికి ఇవ్వనన్ని ఇల్లు పేదల కోసం ఇళ్ల నిర్మాణం కోసం ఇవ్వడం కానీ, దానికోసం 92,000 కోట్ల పెట్టుబడి పెట్టడం కానీ, అదేవిధంగా విద్యా ఉపాధి అవకాశాల కోసం కూడా 62 లక్షల మంది యువతకి ముద్రా రుణాలు ఇవ్వడం కానీ, ప్రతి జిల్లాకి సగటున 1500 మందికి 35 నుంచి 60% సబ్సిడీతో ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ కింద అవకాశాలు కల్పించడం కానీ, స్టాండప్ ఇండియా అకౌంట్లు కానీ, స్టార్టప్ ఇండియా ప్రోత్సాహాలు కానీ, అదేవిధంగా ఎంఎస్ఎంఈలకు ప్రోత్సాహాలు కానీ, లేదా రైతాంగానికి సబ్సిడీలు కానీ, అనేక రకాలుగా రాష్ట్రాన్ని ఈ ఆంధ్రప్రదేశ్ ఏ రాష్ట్రంతో కూడా పోల్చనని అదే కేంద్ర ప్రభుత్వ సంస్థలు కానీ విద్యా సంస్థలు కానీ ఇస్తా వస్తుంది. అయితే ఈ రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితుల వల్ల అబద్ధ ప్రచారాలు చేసుకుంటూ సొంత పత్రికలు పెట్టుకుని సొంత టీవీల ద్వారా లేదా డబ్బు ప్రభావంతో అదే వీళ్ళు స్టిక్కర్లు వేసుకొని ఏమీ చేయకపోయినా చేసిందల్లా ఏదన్నా ఉందయ్యా 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అంటే ప్రతి పథకానికి వైఎస్ఆర్ లేదా జగన్ అన్న పేరు పెట్టుకోవడం తప్ప చేసిందే లేదు. మొత్తం తిరోగమన మార్గంలోకి అంత పెద్ద ఎత్తున ప్రోత్సాహం అందిస్తుంటూ సహకారం అందిస్తుంటూ కూడా కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం రాష్ట్రాన్ని తిరోగమన మార్గంలో తీసుకెళ్తున్నారు. దాని గురించి ఇటీవల ప్రతి చోట స్టిక్కర్లు వేసుకోవడం ప్రజలు కూడా నిజమేనేమో అని ఒకే అబద్ధాన్ని మళ్ళీ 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 చెప్తుంటే నిజమేనేమో అనే పరిస్థితి వచ్చింది. అందుకని ప్రజల్లోకి వెళ్ళడం, విస్తృతంగా వెళ్ళి చేస్తున్న పనిని చెప్పడం ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉంది. దానికి మీడియా సహకారాన్ని కూడా మేము కోరుతున్నాం. ఇటీవల వికసిత భారత్ సంకల్ప యాత్ర సందర్భంగా గ్రామ గ్రామానికి వెళ్ళడం జరిగింది. గ్రామాల్లో ఇవాళ చూస్తున్నారా, ఇల్లు మోడీ గారు ఇస్తున్నారా, ఇంటికి కుళాయి నీరు మోడీ గారు ఇస్తున్నారా, సిలిండర్ మోదీ గారు ఇస్తున్నారా, బీమా మోదీ గారు ఇస్తున్నారా, పెన్షన్లో వాటా మోదీ గారు ఇస్తున్నారా, రైతులకు PM Kisan కింద 6,000 మోడీ గారు ఇస్తున్నారా, ఇవన్నీ కూడా ఈ రాయితీలన్నీ మోడీ గారు ఇస్తున్నారు అనే విషయం కూడా ప్రజల్లోకి పోయింది. దాన్ని తదనంతరం మరింత మంచి వాతావరణం ఇవాళ రాష్ట్రంలో కూడా చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో కూడా కేంద్రంలో రాష్ట్రంలో ఇక్కడ అధికారంలో లేకపోతేనే 1% ఓటు రాకపోతే ఇంత పెద్ద ఎత్తున సహకారాన్ని అందిస్తున్నారు. ఇవాళ ఇక్కడ అధికారంలోకి వచ్చి డబుల్ ఇంజన్ మోడీ గారు 2024లో మోడీ గారి ప్రభుత్వం ఏర్పడుతున్న ప్రభుత్వం అనుమానం లేదు. కాబట్టి ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడితే డబుల్ ఇంజన్ ఇది ఇంకొంచెం త్వరితగతిన అభివృద్ధి సాగుతుందని, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయని యువత కూడా చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇటువంటి ఒక మంచి వాతావరణంలో ఉన్నప్పుడు ప్రజలు మరి వెళ్లాల్సిన అవసరం గురించి వారి సమస్యలు తెలుసుకునే ప్రయత్నం, దాని ఫీడ్బ్యాక్ను మళ్ళీ కేంద్ర పార్టీ దాకా తీసుకెళ్లడం కోసం గావ్ చలో అభియాన్ పేరుతో ఇవాళ ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి నాయకుడు సీనియర్ స్థాయి నుంచి కింద స్థాయి దాకా ప్రతి కార్యకర్త, జాతీయ స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా నుంచి గ్రామ స్థాయిలో ఉంటున్న చిన్న కార్యకర్త కూడా ఒక్కొక్క గ్రామానికి వెళ్ళి 24 గంటల పాటు ఆ ప్రజలతో కూర్చోవడం, సమస్యలు కనుక్కోవడం, పెన్షన్లు రావట్లేదా తెలుసుకోవడం, దాని ద్వారా లేదా ఎవరి మీదన్నా ఇతర పార్టీల వాళ్ళు దౌర్జన్యాలు పాల్పడుతున్నారా, లేదా ఇల్లు లేదా, లేకుంటే మరుగుదొడ్డు లేదా, లేదా ముద్రా రుణాలు రావట్లేదా, లేదా పిఎం సురక్షా బీమా యోజన, జీవన్ బీమా యోజన, లేదంటే అటల్ పెన్షన్ రావట్లేదా, ఇటువంటి వాటిని అన్నీ తెలుసుకొని మళ్ళీ వాటికి న్యాయం చేయడం కోసం సంబంధిత అధికారులతో మాట్లాడడం కోసం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటిని అందరికీ లబ్ధి జరిగేలా చూడడం కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా క్షేత్రస్థాయిలో పోతున్నారు. ప్రజలు గమనిస్తున్నారు, గుర్తిస్తున్నారు, ఎవరు పని చేస్తున్నారో తెలుసుకుంటున్నారు, ఎవరు కేవలం కుటుంబాల పేరుతో చెప్పుకునో లేదా కులం పేరు చెప్పుకొని అవినీతికి పాల్పడుతూ వాళ్ళ ఖజానాలను నింపుకుంటూ రాబోయే తరాలకు ఒక 20 తరాలకు సంపాదించి పెడుతున్నారు. ఎవరు నిజమైన ప్రధానమంత్రి అయినప్పటికీ కూడా తనను తాను ప్రధాన సేవకుడిగా వర్ణించుకుని ప్రజల సేవలో నిమగ్నమై ఉన్నారు అని ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఆశీర్వదిస్తారనే నమ్మకం కూడా ఉంది.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో 99% హామీలన్నీ నెరవేర్చాను, రాబోయే కాలంలో కూడా ముఖ్యమంత్రి నేనే అని చెప్పి చెప్తున్నాను.
మేము చెప్తుంటాం కదా, ఈ రాష్ట్రంలో కాదు ప్రపంచంలో పెద్ద అబద్ధాలు కోరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఏ హామీలు నెరవేర్చారు? మద్యపానం నిషేధం అమలుపరిచారా? సిపిఎస్ రద్దు అన్నారు, అమలుపరిచారా? ప్రతి ఇంటికి ఇల్లు అన్నారు, కేంద్ర ప్రభుత్వం అంత పెద్దన సహకారం ఇస్తే ఆ నిధులను కూడా దారి మళ్ళీ ఇచ్చారు, ఒక్కరికి ఇల్లు కట్టలేదు. మీరు ఇట్లా చూసుకుంటూ పోతున్నాయి. 9 నవరత్నాల ఇంటికి అన్నారు, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే వాటా ఇవ్వట్లేదు. ఇంకా అభివృద్ధి పని చెప్పండి, పక్కన పెట్టండి. ఆయన చెప్పిన 12,500 ఇస్తా అన్నాడు రైతులకి, 7,500 ఇస్తున్నాడు ప్రతిదీ. ఇంకా మిగతావన్నీ రాకుండా రాష్ట్రానికి 98% కాదు కదా, 9.8% వాళ్ళు పూర్తి చేశారు. వాళ్ళు చెప్పినట్టుగా పూర్తి, అబద్ధాలు చెప్పకుండా పూర్తి చేశారు అని ధైర్యంగా చెప్పమనండి, బహిరంగ చర్చకు రమ్మనండి. వాళ్ళ దుర్మార్గాన్నంతా, వాళ్ళ మోసాన్నంతా బట్టబయలు చేస్తాం.
రానున్న ఎన్నికలు ఇప్పుడు టీడీపీ BJP కలిసి కూటమిలో ఉన్నాయని చెప్తున్నారు, సారీ BJP జనసేన కూటమిలో ఉన్నాయని చెప్తున్నారు. కానీ రాష్ట్రంలో మాత్రం జనసేన టీడీపీ కూటమిలో ఉన్నాయి. అసలు BJP స్టాండ్ ఎలా ఉండబోతుంది రాష్ట్రంలో?
BJP స్టాండ్ జనసేనతో పొత్తున్నమాట వాస్తవం. మేము ప్రజల్లోకి వెళ్తూ ఉన్నాం. BJP స్టాండ్ ఎన్నికలప్పుడు నోటిఫికేషన్ వచ్చే ముందు తెలుస్తుంది. అయితే ఇవాళకి BJP జనసేన పొత్తు కొనసాగుతూ ఉంది. కేంద్ర పార్టీ నిర్ణయిస్తుంది ఎన్నికల నాటికి మనం ఎలా పోవాలి, ఒంటరిగా పోవాలా, జనసేనతో కలిసి పోవాలా, లేదా ఇంకో ప్రత్యామ్నాయం ఏమన్నా ఉందా అనే విషయం కేంద్ర పార్టీ నిర్ణయిస్తుంది.
రాష్ట్రంలో వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయినప్పటి నుంచి కూడా కుటుంబ విషయాలు కాకుండా రాష్ట్రంలో కుటుంబ విషయాలు కూడా రాష్ట్రానికి ముడిపెడుతూ మాట్లాడుతున్న పరిస్థితి, దీన్ని ఏ విధంగా చూస్తారు?
అదే చెప్తున్నా, వాళ్ళ కుటుంబం వాళ్ళకి సమస్య వచ్చిందే, వాళ్ళు దోచుకున్న సొమ్ములో వాటాల దగ్గర సమస్య వచ్చింది.
ఆ దోచుకున్న సొమ్ములో వాటాలు వచ్చి ఏ పార్టీని అయితే సోనియా గాంధీ కాంగ్రెస్ను తిట్టారో, ఎవరైతే అన్యాయం చేశారో, మమ్మల్ని జైలుకు పంపారని ఏడ్చారో అదే పార్టీలోకి వెళ్ళి దాని ముందు ఇంకో ప్రయోగం చేసి తెలంగాణకి వెళ్ళి అక్కడ విఫలం చెంది, ముందు ఇక్కడ విఫలం చెంది, ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇంట్లో పెంటనంతా తీసుకొచ్చి బజార్లు వేసి ఆ దుర్గంధాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా భరించాలని అంటున్నారు. ఇది అన్యాయం. ఇది మీ ఇంట్లో గొడవలు ఉంటే మీరు ఇంట్లో గొడవలు చూసుకోవాలి. అట్లంటే ప్రతి ఒక్కరికి ఇంట్లో ఏదో చిన్న చిన్న వివాదాలు ఉంటాయి. మీ వివాదాలను తీసుకొచ్చి బజార్లో వేయడం ఏంది? మిమ్మల్ని మీరు ఒకరినొకరు కించపరచుకుంటా మాట్లాడుతూ దాంట్లో మీ తల్లిని తండ్రిని తీసుకురావడం ఏంది? అసలు కడప జిల్లా వాసులుగా మాకు ఎంత సిగ్గుగా ఉండే ఇట్లాంటి వాళ్ళు ఉన్నారా సమాజంలో, ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించేంత సిగ్గుపడేంత, ఏహభావ్యం కలిగేంత, చీదరింపు కలిగేలాగా వీళ్ళు మాట్లాడుతున్నారు. తల్లిని శంకించడం ఏంటి? తల్లికి శీరపరీక్ష నిలబెట్టడం ఏంటి? ఈ ప్రపంచంలో లేని వ్యక్తిని, అందరూ గౌరవించే వ్యక్తిని రాజశేఖర రెడ్డి గారిని ఇవాళ తీసుకొచ్చి బట్టలిప్పి బజార్లో నిలబెట్టడం ఏంటి? సిగ్గుపడాల్సిన విషయం. మహానుభావుడు అక్కడ పైనుంచి వీళ్ళని చూసి ఇటువంటి బిడ్డల్ని కన్నానా అని సిగ్గుపడుతుంటారు.
ఇండియా కూటమిలో నుంచి ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. అసలు BJP ఏ విధంగా చూస్తుంది? అసలు ఇండియా కూటమి మామూలుగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రధానం చేయడమే ప్రధాన లక్ష్యంగా ఇండియా కూటమి ఏర్పడిందని చెప్పేసి చెప్పారు. అసలు ఇండియా కూటమిలోంచి ఒక్కొక్కరు బయటకు రావడం, BJP నే వీళ్ళని బయటకు పిలిచి ఆ అధికారాన్ని కట్టబెడుతుంది కొన్ని కొన్ని రాష్ట్రాల్లో అనేసి ప్రధానంగా ఆరోపిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ.
ఎప్పుడు కూడా ఇండి అలయన్స్ అనేది ఏ రోజు కూడా ఒక స్వరూపం తీసుకోలే. వీళ్ళకు భావ సారూప్యత లేదు, ఒక కామన్ ఎజెండా లేదు, అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి లేదు, చెప్పిన మాట నిలబెట్టుకునే స్థితే లేదు. ఇటువంటి వాళ్ళు ముందు నుంచి తెలుసు అందరికీ. ఈ రాష్ట్రంలో ఎవరిని అడిగినా ఇండియా అలయన్స్ అంటే అదేదో ప్రత్యామ్నాయమని ఎవరూ చూడలేదు. వాళ్ళల్లో వాళ్ళకున్న లుకలుకలు తెలుసు. వాళ్ళు ఈ అవకాశవాద పొత్తు పెట్టుకోవాలని ప్రయత్నం చేశారు. కాంగ్రెస్ పార్టీ మునిగిపోయినావా, ఒకసారి 44 సీట్లు వచ్చాయి, రెండోసారి ఇన్ని అబద్ధాలు ప్రచారం చేస్తే 52 సీట్లకు పరిమితమైంది, ఈసారి 30 40 సీట్లకు పరిమితం అవుతుంది. అటువంటి పార్టీతో పొత్తు పెట్టుకొని అటువంటి నాయకునితో పదే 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 లాంచ్ చేస్తున్నప్పుడు, నిన్న కూడా ప్రధానమంత్రి గారు చెప్పారు, పదే పదే లాంచ్ చేస్తున్నప్పుడు కూడా ఇట్లా వైఫల్యం చెందిన నాయకుడు ఈయన ఒకడే. ఆయన మీద ప్రయోగాల మీద ప్రయోగాలు చేస్తున్నారు, ప్రయోగాల మీద ప్రయోగాలు చేస్తున్నారు. నిజానికి అట్లయితే ఆ ప్రయోగాలు కాంగ్రెస్ పార్టీ వేరే దాని మీద దృష్టి పెట్టింటే సూర్యమండలంలో దిగిండొచ్చు. అన్ని ప్రయత్నాలు చేశారు, అన్ని ప్రయోగాలు చేశారు. అటువంటి వ్యక్తి నాయకత్వంలో ఒక కూటమి ఏర్పడుతుందని, ఆ కూటమి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని ఎన్డీఏకు ప్రత్యామ్నాయం అవుతుందని ప్రజలు విశ్వసించట్లా. కాబట్టి దాని గురించి మా ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
ఇది ప్రస్తుత పరిస్థితి. రాష్ట్రంలో కేవలం జగన్మోహన్ రెడ్డి, వైఎస్ షర్మిల కుటుంబ సమస్యలు తీసుకొచ్చి రాష్ట్ర సమస్యలుగా బయట వ్యక్తీకరిస్తున్నారు అంటున్నారు. మొత్తం మరోవైపు ఇండియా కూటమిని కేవలం ఇండియా కూటమి BJP కి ప్రత్యామ్నాయంగా తీసుకొచ్చారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే పరిస్థితి లేదు. రానున్న ఎన్నికల్లో కూడా మహా అయితే 30 నుంచి 40 సీట్లు మాత్రమే రాగలవు అని చెప్పేసి satyakumar చెప్తున్నటువంటి పరిస్థితి. రానున్న ఎన్నికల్లో BJP జనసేన కూటమి ఉన్నది వాస్తవమే. రాష్ట్రంలో జనసేన టీడీపీ కూటమిలో భాగంగా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే BJP స్టాండ్ ఎలా ఉండబోతుందని చెప్పేసి satyakumar చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, అనంతపురం.